కేటీఆర్ కి నేను ఒక్కటే చెప్తున్నా, కేటీఆర్ నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేవు, ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేయాలంటే కేవలము మీ నాయన అపోజిషన్ లీడర్ గుండి ఛాలెంజ్ చేయాలి. మీ నాయనకు ఆరోగ్యం బాగాలేకపోతే ముఖ్యమంత్రి చిన్నోడు కాబట్టి వయసులో మీ నాయనకు మర్యాద ఇస్తూ సీనియర్ గా పదేండ్ల ముఖ్యమంత్రి ఉండు కాబట్టి ఫామ్ హౌస్ కే వచ్చి చర్చ చేద్దామంటుండు. మీరు ఊకేనే నువ్వేదో ముఖ్యమంత్రి అయితా అని పగటి కలలు కానీ ఊకే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేస్తే ముఖ్యమంత్రి అయితా అన్న పిచ్చి ఆలోచనలకి వెళ్ళి బయటకు వచ్చి నువ్వు ఫస్ట్ మీ నాయన ఒకవేళ రాలేను, నేను చర్చలు కూడా పాల్గొనలేను, నాకు ఓపిక లేదని చెప్తే నువ్వు పోయి మీ నాయన మీ నాయన దగ్గర ప్రతిపక్ష హోదా. కేటీఆర్ కి నేను ఒక్కటే చెప్తున్నా, కేటీఆర్ నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేవు, ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేయాలంటే కేవలము మీ నాయన అపోజిషన్ లీడర్ గుండి ఛాలెంజ్ చేయాలి. మీ నాయనకు ఆరోగ్యం బాగాలేకపోతే ముఖ్యమంత్రి చిన్నోడు కాబట్టి వయసులో మీ నాయనకు మర్యాద ఇస్తూ సీనియర్ గా పదేండ్ల ముఖ్యమంత్రి ఉండు కాబట్టి ఫామ్ హౌస్ కే వచ్చి చర్చ చేద్దామంటుండు. మీరు ఊకేనే నువ్వేదో ముఖ్యమంత్రి అయితా అని పగటి కలలు కానీ ఊకే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేస్తే ముఖ్యమంత్రి అయితా అన్న పిచ్చి ఆలోచనలకి వెళ్ళి బయటకు వచ్చి నువ్వు ఫస్ట్ మీ నాయన ఒకవేళ రాలేను, నేను చర్చలు కూడా పాల్గొనలేను, నాకు ఓపిక లేదని చెప్తే నువ్వు పోయి మీ నాయన మీ నాయన దగ్గర ప్రతిపక్ష హోదా.